హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రుణ తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు విడతలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మాన్జీ మీకు ఒక రిక్వెస్ట్ మా ఇంకా లైక్ చేయబోతా లైక్ చేయండి మిర్చి లేక నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజింగ్ గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వచ్చే గంటసిం యాక్వర్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రుణ తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు విడతలు చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాములు బంగారం లక్ష పదివేల నాలుగు వందల యాభై రెండు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం పదకొండు వేల నలభై ఐదు రూపాయల అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది రాముల బంగారం లక్ష ఇరవై వేల నాలుగు వందల తొంభై రూపాయలు దృశ్యవుతుండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం పన్నెండు వేల నలభై తొమ్మిది రూపాయలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష అరవై ఐదు వేల రూపాయలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఒక వంద అరవై ఐదు రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెంజలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్అౌట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్